అక్కడే ఉండు. వాలంటరీ వ్యవస్థతో మెరుగైన పాలన అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే. వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి తోట నరసింహం. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి
వాలంటరీ వ్యవస్థను తీసుకువచ్చి రాష్ట్రానికి మెరుగైన పాలన అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మాజీ మంత్రివర్యులు జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి తోట నరసింహ అన్నారు. మండల కేంద్రమైన కిర్లంపూడి దొరగారి గ్రౌండ్లో సేవ వజ్ర, సేవ మిత్ర, సేవ రత్నాలకు ఎంపికైన మండలంలోని పలువురు వాలంటీర్లకు ప్రశంస పత్రంతో పాటు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తోట నరసింహ ముఖ్య అతిథిగా పాల్గొని వాలంటీర్లను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో వాలంటీర్లు అందించిన సేవలను గుర్తు చేశారు. వాలంటీర్ల సేవలను గుర్తించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు నగదు ప్రోత్సాహంతో పాటు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో వాలంటీర్లకు మరిన్ని ప్రోత్సాహకాలు అందాలంటే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బడే రాజేశ్వరరావు, తోట బాబ్జీ, తోట అయ్యన్న, పెనకంటి రాజేష్, వేగి రామకృష్ణ, దాడి చిన్నబుజ్జి, కార్య వెంకట రమణమూర్తి, ఆడారి మహేష్, పాముల చంటిబాబు, బొడ్డేటి గణపతి, పరికర గంగరాజు, పాటంశెట్టి కృష్ణమూర్తి, రాపేటి ప్రసాద్, శెట్టి సోమరాజు, ఓలేటి రాజేశ్వరరావు, మద్దాల రాంబాబు, తాడి అప్పలరాజు, పీలా లోవ సుబ్రహ్మణ్యం, అడారి గంగబాబు, దువ్వ బుజ్జి, అడబాల శ్రీను, అడారి వీరబాబు, మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎలా చూడండి. Okay sir.
Okay sir.
Sir ఎలా చూడండి.
ఎండిఓ గారు మొత్తం ఆహ్వానిస్తున్నామండి.
శ్రీ తోట నరసింహ విచ్చేసి ఉన్నారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం.
వేడిపోయిన నాగార్జున గారు, ఆరుబోలు వాసు గారు, నంది వెంకన్న గారు ఎంపీటీసీ వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా గమనిస్తున్నామండి. ఆర్ సత్యనారాయణ వేదిక మీద రావాల్సిందిగా గమనిస్తున్నామండి.
కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం.
చప్పట్లు కొట్టండి.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మానస పుత్రిక అయినటువంటి సచివాలయ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థలో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి
వెనక్కి ఉండండి, వెనక్కి వెనక మీరు వెనక.
సన్మాన కార్యక్రమం మన గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
రైట్.
అలాగే కిర్లంపూడి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పెనుగంటి రాజేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అలాగే మండల వైస్ ఎంపీపీ గారు బొడ్డేటి గణపతి గారిని వేదిక మీద రావాల్సిందిగా అందరికీ విన్నపం అండి. మా గ్రామ సచివాలయ కన్వీనర్స్ చేతుల మీదుగా ఈ సన్మాన కార్యక్రమాలు ప్రతి సచివాలయంలోనూ జరిపించండి. Please request. మా సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు అందరి ఆధ్వర్యంలో సర్పంచ్, ఎంపీటీసీ అధ్యక్షులు జరిపించండి.
Okay sir, okay అండి, ఓకే అండి, ఓకే అండి.
మా వాలంటీర్స్.
సార్ ఎలా చూడండి. Okay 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 sir ఎలా చూడండి. ఓకే సార్ ఎలా చూడండి, ఇలా చూడండి సార్.
మరి ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని పదవులు నేను మరి ఈ నియోజకవర్గ పరంగా ఈ ప్రజల అవకాశం కల్పించిన దాని మూలంగా నాకు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు మరి చక్కటి అవకాశం కల్పించడం మూలంగా ఈరోజు నేను అనేక పదవులు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ అనేక కార్యక్రమాలు పదవులు చేయడం జరిగింది. మరి దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు నా మీద ఎంత అభిమానంతో మరి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి జగ్గంపేట నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఇన్ఛార్జిగా నన్ను ప్రకటించడం జరిగింది. దాదాపుగా 2-3 నెలల ముందుగానే నా పేరు ప్రకటించడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ రకంగా కలుసుకునే అవకాశం నాకు కలిగింది. కనుక దయచేసి మీరు అందరూ కూడా రేపు జరిగే ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఒక అర్థం పరమార్థం ఉండేలాగా ఆయన చేసేటువంటి ఆ కార్యక్రమానికి, ఆయన చేసే సేవా తత్పరతకి మీ యొక్క సేవ మరి తోడైతే మరి బ్రహ్మాండంగా ఈరోజు మరొక్కసారి ప్రజలకి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసే అవకాశం కలుగుతుంది. ఎందువల్లంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయితే మరింత రెట్టింపు ఉత్సాహంతో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది ఆయనకి. ఈరోజు మొట్టమొదటి 5 సంవత్సరాల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేశారు. రేపు మరొక 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే ఆయనకి మరింత ఇదిగా ఈ కార్యక్రమాన్ని పదును పెట్టి చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ కానీ మరి జనసేన పార్టీ రెండు పోటీ చేస్తూ ఉన్నాయి. అవి ఇంకా సీట్లు ఇచ్చుకోలేదు వాళ్ళు. సీట్లు ఇచ్చుకున్న తర్వాత తనుకుంటారు, అవన్నీ జరుగుతాయి. తర్వాత సీట్లు ఇచ్చుకున్న తర్వాత అవన్నీ ఎలా ఉన్నా మనం ఆ పార్టీలు కానీ వస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలను కానీ ఈ వాలంటీర్ వ్యవస్థను కానీ ఒక్క క్షణంలో రద్దు చేస్తారు. 5-5 నిమిషాల్లో రద్దు చేస్తారు ఒక పెన్ను సంతకంతో.
అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీ వ్యవస్థను మరింత పటిష్టపరుస్తారు. మీకు మరిన్ని అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాలుగా కూడా మీకు చక్కటి అవకాశాలు కల్పించే విధంగా అన్ని చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారంటే మరి ఇటువంటి కార్యక్రమాల్ని మన ముఖ్యమంత్రి గారు చేసుకుని వెళ్తా ఉన్నారు. మరి అలాగే రేపు ఆయన కోరేది ఒకటే, ప్రజలకి ప్రతి ఇంట్లోని కూడా మనం చేసే సంక్షేమ కార్యక్రమాలు తెలియాలి, ప్రతి ఇంటిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అన్నది రావాలి. ఈరోజు మన ప్రతి ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది. ఆ ఫ్యాన్ ప్రతి ఇంట్లో ఉండాలంటే మనం ఈ సంక్షేమ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ గుర్తుపెట్టుకుని ఆ ఫ్యాన్ గుర్తుకు ఓటేసేలాగా మన చర్యలు చేపట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోరేది ఒకటే, నేను ఈ సంక్షేమ కార్యక్రమాలకి 124 సార్లు బటన్ నొక్కాను. 124 సార్లు నొక్కారు ఆయన. 124 సార్లు నేను బటన్ మీకోసం నొక్కితే మీరు నా కోసం 2 సార్లు నొక్కండి అన్నారు. రెండే రెండు సార్లు బటన్ నొక్కండి అన్నారు. ఒకటి మీ శాసనసభ్యునిగా పోటీ చేసేటువంటి నాకు, రెండోది మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేటువంటి చలమలశెట్టి సునీల్ గారికి 2 ఓట్లు, మీరు 2 బటన్లు నొక్కండి చాలు, మూడో బటన్ అక్కర్లొద్దని చెప్పారు. మరి అలా నొక్కితే మరొకసారి అవకాశం వస్తానికి అప్పుడు 124 కాదు 150 200 బటన్లు నొక్కుతారు ఆయన. అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు. 150 200 బటన్లు నొక్కుతారు వచ్చే 5 సంవత్సరాల్లో. అప్పుడు కూడా రెండే అడుగుతారు మిమ్మల్ని, 3 అడగలేదు. ఆయన 150 200 నొక్కినా మళ్ళీ రెండే అడుగుతారు, మూడోది కూడా అడగరు మళ్ళీ ఇంకో 5 సంవత్సరాల తర్వాత. మరి అటువంటి కార్యక్రమాలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరూ కూడా ఆశీర్వదించాలి, మనం సహకరించాలి. మరి మీతో పాటుగా మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ.